హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు త్వరలో జరగబోయే రైల్వే గ్రూప్ డి పరీక్షల కొరకు ఇటీవలే ఆర్ఆర్బి NTPC మరియు గ్రూప్ డి పరీక్షలలో అడిగిన హిస్టరీ సబ్జెక్ట్లో హిస్టరీ సబ్జెక్ట్ నుండి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న చూడండి. ఆల్రెడీ ఇంతకు ముందు ఉండే ప్రశ్నలు నేను ఆల్రెడీ ముందు వీడియోస్లో చేయడం జరిగినది, దానికి కంటిన్యూస్లో ఈ ప్రశ్నలు చూద్దాం. ముందుగా అక్బర్నామా లేదా ఐని అక్బరీని రచించినది ఎవరు అని అడగటం జరిగినది. ఎవరు అంటే అబుల్ ఫజల్. అక్బర్నామా లేదా ఐని అక్బరీ, దానికే మరో పేరు ఐని అక్బరీ అంటారు. ఎవరు రచించారంటే అబుల్ ఫజల్. ఈవిడ అక్బర్కు మేనత్ అని చెప్తారు. నెక్స్ట్ బాబర్నామా. బాబర్ స్వీయ చరిత్రను రచించుకోవడం జరిగినది. స్వీయ చరిత్ర ఆటోబయోగ్రఫీ అంటారు కదా. బాబర్నామా బాబర్నామాను రచించినది ఎవరు అంటే బాబర్. మరి బాబర్ సమాధి ఎక్కడుందని చెప్పి బాబర్ టూంబ్ is located అని అడుగుతారు. ఆఫ్ఘనిస్తాన్ కాబూల్లో ఉంది ఈయన యొక్క సమాధి. నెక్స్ట్ హుమయూన్ బేగం సారీ హుమయూన్ నామా హుమయూన్ నామాను రచించినది ఎవరంటే గుల్బదన్ బేగం. నెక్స్ట్ జహంగీర్ నామా జహంగీర్ నామా జ జహంగీర్. నెక్స్ట్ తుగ్లక్ నామా అమీర్ ఖుస్రో. చూడండి, ఇందాకలా అబుల్ ఫజల్ అక్బర్ నామా లేదా ఐని అక్బరీని రచించింది ఎవరు అంటే అబుల్ ఫజల్. హుమయూన్ బే హుమయూన్ నామాను రచించింది ఎవరు అంటే గుల్బదన్ బేగం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తుగ్లక్ నామాను రచించింది ఎవరు అంటే అమీర్ ఖుస్రో. నెక్స్ట్ ఇరవై ఒకటో ప్రశ్న, మొదటి బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు? మొదటి బెంగాల్ చూడండి, బెంగాల్ గవర్నర్ జనరల్ ఎవరు అంటే వారెన్ హేస్టింగ్. నెక్స్ట్ సతీ సహగమనాన్ని నిషేధి నిషేధించిన గవర్నర్ జనరల్ ఎవరు? Abolition of Sati's act abolition of Sati act ఎవరు అంటే విలియం బెంటిక్.
నెక్స్ట్, స్థానిక స్వపరిపాలనా పితామహుడు ఎవరు? లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ ఎవరు అంటే లార్డ్ రిప్పన్. స్థానిక సంస్థలను మొదటిసారిగా పరిచయం చేసినది ఎవరు అంటే లార్డ్ మేయో పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో. మనకి స్థానిక స్వపరిపాలన ఈ యొక్క పితామహుడు లేదా చట్టాన్ని తెచ్చింది ఎవరు అంటే లార్డ్ రిప్పన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదులో గవర్నర్ జనరల్ ఎవరు? పార్టిషన్ ఆఫ్ బెంగాల్, బెంగాల్ విభజన పంతొమ్మిది వందల ఐదులో గవర్నర్ జనరల్ ఎవరు అంటే లార్డ్ కర్జన్. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఇరవై ఐదో ప్రశ్న, రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చినప్పుడు పంతొమ్మిది వందల పదకొండో సంవత్సరంలో భారత్ గవర్నర్ జనరల్ ఎవరు? డైరెక్ట్ చూడండి, ఇలా ఈ ఓరియంటేషన్లో ఈ ప్రశ్నలు నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చినవి. నెంబర్ ఆఫ్ ఎగ్జామ్ అంటే మనకి నెంబర్ ఆఫ్ షిఫ్ట్లు ఉంటాయి కదా, ఆ షిఫ్ట్లు అన్నింటిలో ఒక్కొక్క షిఫ్ట్లో వచ్చిన డైరెక్ట్ ప్రశ్నలు ఇవి. ఇవి దాదాపుగా టూ హండ్రెడ్ ఉన్నాయి. ఈ టూ హండ్రెడ్ మీరు రివిజన్ చేసుకున్నారంటే అక్కడ ఎగ్జామ్ నుండి ఎగ్జామ్లో హిస్టరీ రిలేటెడ్ ఉండే ప్రశ్నలు మీరు తప్పనిసరిగా అటెండ్ చేసే అవకాశం ఉంటుంది, గమనించండి. సో రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి మార్చినప్పుడు పంతొమ్మిది వందల పదకొండులో భారత గవర్నర్ జనరల్ ఎవరంటే రెండవ హార్డింగ్. నెక్స్ట్, ఇండియన్ మాకియోవెల్లి అని ఎవరిని అంటారు? ఇండియన్ మాకియోవెల్లి అని ఎవరిని అంటారు అంటే కౌటిల్యుడు లేదా చాణక్యుని అంటారు. Next, Indian Napoleon, Indian Napoleon అని ఎవరిని అంటారు అంటే సముద్రగుప్తుడు. ఇక్కడ అర్థం ఏంటంటే ఇండియన్ నెపోలియన్, నెపోలియన్ ఐరోపాలో నెపోలియన్ యుద్ధ ఎంత గొప్ప యుద్ధ వీరుడో భారతదేశంలో సముద్రగుప్తుడు అంత గొప్ప యుద్ధ వీరుడు అని దాని అర్థం. కానీ వయసు పరంగా చూసుకుంటే అంటే అదే ఈ యొక్క కాల కాలాన్ని బట్టి చూస్తే నెపోలియన్తో పోల్చుకుంటే సముద్రగుప్తుడు చాలా పురాతన కాలం వారు. అలాంటప్పుడు సముద్రగుప్తుడితో నెపోలియన్ పోల్చాలి. కానీ ఇక్కడ పోల్చిన వారు ఎవరు అంటే ఐరోపా వారు కాబట్టి నెపోలియన్తో సముద్రగుప్తుడిని పోల్చడం జరిగినది. అంటే యూరోప్లో నెపోలియన్ ఎంత గొప్పవాడో భారతదేశంలో సముద్రగుప్తుడు అంత గొప్పవాడని అర్థం. అదేవిధంగా ఇండియన్ ఐన్స్టీన్ అని ఎవరిని అంటారు, అదేవిధంగా ఇండియన్ షేక్స్పియర్ అని ఎవరిని అంటారు, అలా కూడా అడుగుతుంటారు.
నెక్స్ట్ ఇండియన్ బిస్మార్క్ చూడండి. నెక్స్ట్ ఇండియన్ బిస్మార్క్ అని ఎవరిని అంటారంటే జర్మనీ జర్మనీలో ఉండే బిస్మార్క్ ఎంత ఇదో ఇండియాలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అంత ఇది అని అర్థం. నెక్స్ట్ ఇండియన్ తర్వాత ప్రశ్న ఇచ్చారు చూడండి. ఇండియన్ షేక్స్పియర్ ఎవరు అంటే కాళిదాసు. అభిజ్ఞాన శాకుంతలము, మాలవికాగ్నిమిత్రము ఇటువంటి రచనలు, గొప్ప గొప్ప రచనలు అన్నీ కూడా. మాలవిక అగ్నిమిత్ర, ప్రేమ వ్యవహారము, అభిజ్ఞాన శాకుంతలం ఇవన్నీ ఎవరు రచించారంటే కాళిదాసు. ఆసియా జ్యోతి, ఏషియా లైట్ అని ఎవరిని అంటారంటే గౌతమ బుద్ధుడు. నెక్స్ట్ ఇండియన్ న్యూటన్ అని ఎవరిని అంటారంటే బ్రహ్మగుప్తుడు. అంటే ప్రపంచంలో న్యూటన్ ఎంత గొప్పవాడో ఇండియన్ న్యూటన్ ఎవరు అంటే బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్ ముప్పై రెండో ప్రశ్న, ఇండియన్ మార్టిన్ లూథర్ స్వామి దయానంద సరస్వతి గారు వేదాలకు మరలండి అనే నినాదాన్ని ఇవ్వడం జరిగినది. దేని ద్వారా అంటే ఆర్య సమాజ్ ద్వారా. ఎప్పుడంటే పద్దెనిమిది వందల డెబ్బై ఐదు. నెక్స్ట్ ఇండియన్ ఐన్స్టీన్ అని ఎవరిని అంటారంటే నాగార్జునుడు, ఆచార్య నాగార్జునుడు. ఈయన రచించిన గ్రంథమే స్పృహుల్లేఖనం. Thank you friends, thank you, thank you to all. చూడండి, ఎవరికైనా ఈ యొక్క బిట్స్ పీడిఎఫ్ కావాలనుకుంటే మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కావచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thank you to all.